కాశ్మీర్లో ఉగ్ర దాడులు ఖండించండి. కాశ్మీర్లో ఉగ్ర దాడులు. జోహార్ అమరులకు, జోహార్ అమరులకు, జోహార్ అమరులకు, జోహార్ అమరులకు. ఖండించండి కాశ్మీర్లో ఉగ్ర దాడులు, ఖండించండి కాశ్మీర్లో ఉగ్ర దాడులు, ఖండించండి కాశ్మీర్లో ఉగ్ర దాడులు, ఖండించండి కాశ్మీర్లో ఉగ్ర దాడులు. జోహార్ అమరులకు, జోహార్ అమరులకు, జోహార్ అమరులకు, జోహార్ అమరులకు. సిగ్గు సిగ్గు అమాయకులు ప్రాణాలు తీసిన ఉగ్రవాదులు, సిగ్గు సిగ్గు అమాయకులు ప్రాణాలు తీసిన ఉగ్రవాదులు, సిగ్గు సిగ్గు అమాయకుల ప్రాణాలు తీసిన ఉగ్రవాదులు. జోహార్ అమరులకు, జోహార్ అమరులకు, జోహార్ అమరులకు. ఖండించండి కాశ్మీర్లో ఉగ్ర దాడులు, ఖండించండి కాశ్మీర్లో ఉగ్ర దాడులు. జోహార్లు ఉగ్రవాదుల దాడుల్లో చనిపోయిన వారికి, జోహార్లు ఉగ్రదాడుల్లో చనిపోయిన వారికి, జోహార్లు ఉగ్రదాడుల్లో చనిపోయిన వారికి. ఖండించండి కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులను, ఖండించండి కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులను, ఖండించండి కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులను, ఖండించండి కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులను. కాశ్మీర్లో మొన్న జరిగిన ఉగ్రవాదుల దాడుల్లో 28 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది గాయపడ్డారు. ఈ దుర్ఘటనకి నివాళులర్పిస్తూ సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన చేయడం జరిగింది. మరి దేశమంతటా కూడా ఈరోజు చాలా తీవ్ర ఆందోళనకర పరిస్థితిలో ఉన్నది. మరి నరేంద్ర మోడీ గారు గతంలోనే 370 ఆర్టికల్ రద్దు చేసినప్పుడే దేశంలో శాంతి సామరస్యం వెలువరుస్తుంది, తీవ్రవాదం నశిస్తుందని చెప్పి ఆ రోజున అనేక మాటలు చెప్పాడు. మరి 370 ఆర్టికల్ రద్దయిన తర్వాత కూడా ఈ రోజున కాశ్మీర్లో తీవ్రవాదులు జొరబడి ఈరోజు చాలా దుర్మార్గంగా అమాయకులు పట్టును పెట్టుకున్నారు. ఈ సంఘటన పట్ల సిపిఎం పార్టీకి తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైనా తీవ్రవాదం, ఎటువంటి తీవ్రవాదం సరే దాని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా భద్రతా వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాల. మరి ఎన్ని లక్షల మంది సైన్యం, అలాగే ఇన్ని లక్షల మంది పోలీసులు ఉన్నటువంటి మన దేశంలో మరి తీవ్రవాదులు ఈ రకంగా పెట్రోలిపోతూ ఉంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి సిపిఎం పార్టీకి మేము ప్రశ్నిస్తున్నాం. ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.